నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం నేను లేకపోతే. మనకు అందించిన వారు చిమ్మపూడి శ్రీరామ్మూర్తి గారు, వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. నేను అనే మాటకు శాస్త్రం చెప్పిన అర్థం వేరు, మనము చెప్పుకుంటున్న అర్థం వేరు. బతికి ఉన్నంత వరకే ఈ నేను అనేది ఉంటుంది. ఈ శరీరానికే నేను అన్న అర్థం ఆపాదించుకుంటే స్వార్థానికి అంకురార్పణ చేసుకుంటున్నామన్నమాట. మనిషి నేను అని పదే పదే అనుకుంటున్న కొద్దీ దారి తప్పుతున్నాడనే అనుకోవాల్సి వస్తుంది. ఇవాళ నేను అన్న మాట అహంకారానికి ప్రతీక అయిపోయింది. కారణం నేనెవరిని అన్న ప్రశ్నకు సరైన సమాధానం గ్రహించలేకపోవడమే జ్ఞానప్రాప్తికి పెద్ద అవరోధం కలిగిస్తోంది నేను అన్న మాట. ఉల్లి చుట్టూ పొరలు పొరలుగా ఉన్నట్టు మన జీవితం చుట్టూ నేను అనేది అనుదినం పొరలు పొరలుగా ఏర్పడిపోతుంది. ఈ పొరలన్నీ ఒలుచుకుంటూ పోతే చివరికి ఏమీ మిగలదు. అలాగే నేను, నాది అనే మాటలను క్రమక్రమంగా తగ్గించుకుపోతుంటే మనం అనే మాటకు అర్థం అవగతమవుతుంది. అప్పుడు విశ్వాత్మకమైన భావనకు మనసు సన్నద్ధమవుతుంది. ఈ శరీరం పరోపకారం కోసమే అన్న సత్యాన్ని గ్రహిస్తుంది. ఆత్మజ్ఞాన ప్రాప్తి కోసం కుతూహలపడుతుంది. మనిషి జ్ఞాని అయిన కొద్దీ నేను దూరమవుతుంది, ఆత్మానుభూతి కలుగుతుంది, జ్ఞాన తృష్ణ పెరుగుతుంది. శరీరంతో అనుబంధం పెంచుకున్నంత వరకు నేను అనుకునేవారు అజ్ఞానిగానే మిగిలిపోతారు. తాను ఎవరో తెలుసుకునేంతవరకు తపించిన వారు అవధూతలు, విరాగులు అయ్యారు. ఎదుటి వారంతా నా వాళ్ళు కనుక యుద్ధం చెయ్యనని అర్జునుడు ఆయుధాలు కింద పడేశాడు కురుక్షేత్రంలో. నేను నిమిత్త మాత్రుననే భావన కలిగేంత వరకు గీతాబోధ చేశాడు వాసుదేవుడు. ఏడు వందలకు పైగా శ్లోకాల తరువాత నరుడికి జ్ఞానోదయమైందంటే మనం ఎప్పటికీ జ్ఞానులమవుతాం. అయినా తప్పదు, ప్రయత్నించాలి, ప్రణాళిక వేసుకోవాలి, పట్టుదలతో సాధించాలి, విఘ్నులతో సాంగత్యం చెయ్యాలి, శాస్త్ర జ్ఞానం అర్జించాలి, ఐహిక వాంఛలను దూరం చేసుకోవాలి, ప్రతి ప్రాణిని ప్రేమించాలి, ప్రతి అణువులోనూ పరమాత్మను చూడగలగాలి, అనాయాస మరణాన్ని ఆహ్వానించేందుకు సంసిద్ధుడవ్వాలి. అవసరాలు తగ్గించుకుంటే అవస్థలు అవే తగ్గుతాయి. జీవితం అనేది సమర్పణ కోసమే కానీ తన కుటుంబానికి సంతర్పణ కోసం కాదని గుర్తు చేసుకోవాలి. ధనార్జన కాదు, జ్ఞానార్జన, ధ్యానార్చన ముఖ్యమని గ్రహించాలి.
సాత్వికాహంకారం, తామసాహంకారం, రాజసహంకారంతో పతనమైన వాళ్ళు రామాయణ భారత భాగవతాల్లో చాలామంది కనిపిస్తారు. ఏ అహంకారానికైనా మూలం నేను అన్న మాటే. భౌతికమైన నేను నుంచి అహం బ్రహ్మస్మి అన్న స్థాయికి ఎదగాలి. అలా గ్రహించిన వాడు ధర్మ ధర్మకార్యాలే చేస్తాడు. జీవితాన్ని లోక కళ్యాణానికి అంకితం చేస్తాడు. ఏది చేసినా నేను చేశాను అనుకోడు, నిమిత్త మాత్రుణ్ణి అనుకుంటాడు. పలికెడిది భాగవతమట అంటూ ఎంతో నమ్రతతో రాసుకున్నాడు పోతన. చిత్తశుద్ధితో జాతి హితానికి కృషి చేసి ఆ పైన అంతర్యామిని అర్చించి అర్థించడమే భౌతికమైన నేను అనే పదాన్ని దూరం చేసుకోవడానికి సరైన మార్గం. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.